ఎటు గిట్లనే ఇక నీ మాగమాగం చేస్తారు. ఏముంటాయే తాత? రూట్ ఎక్కడుంది ఇక్కడ?
ఇట్లా
సార్
ఇట్లనా ఇట్లనా
ఇట్లే ఇట్లే ఇప్పుడు అందా చెట్టు దాకా పోతుంది.
హే మెంటలా?
అట్లే చక్క నీ ఇట్లా
ఇట్లనే.
బాయ్.
నేను నేను ఫోటోలో పడుతున్నా చూడు.
పడుతున్నా. Super super.
hello.
Hi hi చెప్పు, హాయ్ చెప్పవా? హాయ్ చెప్పండి, బాయ్ చెప్తావు.
నేను డాక్టర్ ఎక్కుతా, ఫోటో తీయవా? స్టాప్ చెయ్యి, తర్వాత
దా.
ఇక్కడ ఏమనకు. ఫోటోస్ కావాలి నాకు.
తీసా.
దాంట్లో దీనికి రాదు.
దాని
అయిపోయింది రెండు ఫోటోలు.
ఫోటోలు తీయలేరా?
ఆడు నాకు కూడా వస్తుంది ఆడికెళ్ళి. చెప్పులు లేవు ఏం లేవు. ఆ నాకు కూడా ఎట్లా వస్తుంది చూడాడు.
ఎంత బాగుంది.
ఇక ఇక్కడ నుండి మూవ్ అయిపోయినాము. అసలుకి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే జస్ట్ ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్దామనేసి బోనాలకి. ఇంకా అక్కడ పొలాలు అవి ఇవి గ్రీనరీ చూద్దామనేసి మా చెల్లెలు మేమందరం కలిసి వెళ్తున్నాము. ఇంకా అక్కడ స్కిడ్ అవుతామని పిల్లలు గిట్ల ఉన్నారు కదా, ఇక పెద్దవాళ్ళు అంటే నడుస్తాం, ఇంకా పిల్లలు ఉన్నారు స్కిడ్ అవుతారని చెప్పులు ఇక్కడ ఇప్పేసి ఇంకా మెల్లగా వెళ్తున్నాము. ఇంకా అసలుకి వీడియో ఎట్లా రికార్డ్ అవుట్ అయిందో నాకు అర్థమవుతలేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ వీడియో ఎలా మిస్ అయ్యి వీడియో రికార్డింగ్ ఎలా మిస్ అయిందో నాకు అర్థమవుతలేదు అసలుకి.
ఇప్పుడు టాస్క్ ఉంది, ఇప్పుడు దీన్ని దాట అట్లా దావే.
అసలు లొకేషన్ అయితే ఎంత బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. పల్లెటూరు, విలేజ్ పీపుల్, అక్కడ లాంగ్వేజ్ బాగుంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి వలిగొండ అనమాట. అంటే వలిగొండ అంటే నల్గొండ పక్కకే.
దా నువ్వు కావ్యకి వెనకాల నడుపు నువ్వు, ఆయన అట్లనే చేస్తాడు.
సో అక్కడ లాంగ్వేజ్ ఇట్లా బాగానే ఉంటుంది, మనలాగే ఉంటుంది, న్యాచురల్ లాంగ్వేజే. ఓకే, లొకేషన్ అయితే నచ్చిందని వెళ్ళాము, కానీ ఎవరు పర్మిషన్ తీసుకోలేదు. అంటే పర్మిషన్ అంటే అక్కడ ల్యాండ్ వాళ్ళది పర్మిషన్ తీసుకోవాలి అంట.
వాళ్ళు తిడుతుర్రు. ఓయ్ వ్లాగ్, వాళ్ళు తిడుతుర్రు,
సో అక్కడ ఏమైనా ఖరాబ్ చేస్తామని మేము ఎవరు పర్మిషన్ తీసుకోలే. అదే భయం అవుతుంది, ఎవరైనా చూసి ఏమైనా అనుకుంటారా అని.
వాళ్ళు తిడుతుర్రు. ఎట్లా
మేము వేసే వేషాలే అన్ని ఆగమాగం చేస్తాము, అన్నీ పిచ్చి పిచ్చి.
అది లాస్ట్, ఇదే లాస్ట్ వ్యూ అంతే.
దీన్నే లాస్ట్ ఏడికిలే.
గాడి బాగా వానిక్కడ మంచిగా వస్తాయి నడువు.
వద్దు నేను రా.
గీనే గిట్ల పోయి గిట్లా సరే.
ఏడా?
ఓ గీడ.
అమ్మో, ఏమి కుచ్చుకుంటూనే వస్తా. దా ఇంకా. ఇవేనా నీళ్ళు? పర్లేదు. రండి. పిలువ అయితే వినన్నా కూడా.
నేను చెప్పేది నుండి ఎవరే కానీ నన్ను మందలిస్తే మంచిగా మందలియండి, లేకపోతే మన అంతా చూడు నాకు తలకాయ పని చేయదు. ఇదిగో
మేడం
నాకు తలకాయ పని చేయదు. ఇదిగో సత్తమ్మ అంటే అయిపోయి
కాదు, ఏంది ఎలగందుల?
ఎలగందుల సత్తమ్మ.
మీ ఎలగందులు ఆమె కూడా ఎలగందుల.
ఎవరు ఎలగందుల?
నీ వెనకాల
చిన్న కోడలు.
పొద్దున పోదామా?
ఏ ఊరు ఆమెది?
టంగుటూరు.
కందుకూరు వెళ్తే నా కందుకూరు వెళ్తాను. మా వెంకటరమణ ఎప్పుడు
హాయ్.
ఇప్పుడు అన్న వెంకటరమణ
హాయ్. హాయ్.
అక్కనే అన్నారము మొగ్గం, ఇద్దరు మొగ్గమే, తెల్ల మొగడు మొగ్గమే.
పట్టించుకుంటలేదు.
సాంచలు పెట్టింది అప్పుడు సాంచలు.
సాంచ పోయింది, ఇంట పోయింది, ఇద్దరు మొగ్గమే. ఇక వెంకటరమణ ఒక కంప్లీటర్ అక్కడ పట్నంలో.
చిన్న కొడుకు పెద్ద ఈ చిన్న ఆయన ఇద్దరు.
అన్నదా? అంతే కదా.
మర్చిపోలే చూడు.
అన్న కానీ నాకు కాని రాని దెబ్బలో ఏమి అని అన్నా.
ఏమంటే అది దెబ్బ తాకి ఇది తలకాయ.
మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడుతుంటే రాయే పోయి అనొద్దు.
మరి రాయే ఏంది అంటే అంత ఇతరంగా వచ్చినప్పుడు మందలి వద్దు దాన్ని దాని మనకేమవసరం?
బాహుబలి మాహిష్మతిని ఏ- ఎట్లా ఉంటది?
రావే పోవే అనొద్దంట.
అన్ని నన్ను నగలు వద్దు, ఏది అనుకోవద్దు. ఎందుకు నాకు? నేను సత్యదానికి సత్యదానికి నగలు ఎందుకు?
నాసంటూ పీకపోతే పీకపోతే ఏం చేస్తావు?
నాకు లేకుంటే ఏమవుతుంది?
ఒక్క
మీకు ఏమన్నా అవుతుందా?
ఉండాలి అత్తమ్మ, గుండ్లు గుండ్లు వేసుకో.
ఆ, ఏ రామ రామ శక్తులు అవుతుంది. మీకు దండాలు నీకు
మోదీ పెద్ద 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 లోక్ సత్తి సత్తి సత్తి.
ఛాయా
నేను చెట్టు కట్టుకొని వచ్చాను. నేను తల్లి కొడుకుని చెట్టు కట్టుకున్నాను.
నాకు పంపించవా?
ఎవరు చెరువు నువ్వు ఆట ఊర్రొద్దు వేయద్దు.
నేను ఆడ
బిడ్డే రెండు బిడ్డే.
ఉమ్, రెండు. ఉమ్, ఉమ్. మామూలు కాడ ఉందా? ఆ, ఆ. పడ్డా అది ఈడ తాకిందా? అయ్యో, అమ్మకా? అయ్యో, ఆ, అమ్మనే.
పడ్డా అది.
ఆ, మరి ఎవరు చూసుకుంటుర్రు? మీ మీ బిడ్డని ఎవరు, నీ కొడుకుని ఎవరు చూసుకుంటుర్రు? కొడుకు, నీ కొడుకు.
ఈయనే ఉండు.
ఉమ్. ముగ్గురు రాయడా ఈయన్నే.
కథ చెప్పి కాదు, చేపించుకున్నావా? మరి చేపించుకోవే. బాగా కొడతాడట, చేపించుకో అంటే కొడుతుంది.
కొడతాడు. ఇంకెంతమందిని కడతాడంటే కంటాడంట. ఆ. మేక కాదా ముగ్గురు కానీ.
నువ్వు తెలియ కూడా వేయించుకో, తెలియ కూడా వాళ్ళ అమ్మకు పడ్డదట దెబ్బ.
ఉమ్.
తనతోని నేను కొద్దిగా వీడియో రికార్డింగ్ చేపిద్దాం అనుకున్నాను. సో తనకు అర్థం అవ్వట్లేదు. మా వాళ్ళేమో ఏమైనా మాట్లాడియండి తనతోని అంటే తనేమో ఫోటో తీస్తున్నానేమో అని ఫోటోకి లుక్ ఇస్తుంది. సో తనకు మెమొరీ లాస్ అనమాట. సో వాళ్ళ హస్బెండ్ గురించి, వాళ్ళ పిల్లల గురించి మా వాళ్ళతోని షేర్ చేస్తుంది. సో నాకు టైం దొరికింది అనేసి వీడియో తీస్తున్నాను.
ఏం మాట్లాడ చెప్పు మరి.
ఆమెతో తిన్నావా అది ఇది అని మాట్లాడు.
తిన్న తిన్నవా?
సైగల్ సైగల్.
దింపుకుంటుందట.
ఆమెతో మాట్లాడు. బాయ్.
వైట్ పీస్ పొలం అంతా తిరిగి వచ్చి వెళ్ళాక
ఓ నీ అవతారం ఏంది?
ఏమవుతారు?
ఇదేనా అవతారం?
నిన్ను ఆయనను కూడా దింపుకోపోట.
సరే.
హలో, చూపెట్టు మీ మమ్మీకి మీ డాడీకి.
మా మమ్మీ మా మమ్మీ చూస్తూనే ఉందిగా.
ఆడ చూపెట్టరాదు మళ్ళా.
ఆడ ఆడ ఇంటి పోయినాక నిన్ను చూసుకుంటాం అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు.
గుర్తు.
సరే సరే.
ఎవనియా ఏది నెత్తి దుఃఖం పెన్సిల్ అండి.
నిన్ను దించిన. హీరోయిన్. ఏమైంది పొట్టి? అది కుచ్చుకుందారా? బాగున్నావా? తింటున్నావా?
నా పొట్టి ఇంతుండే పోయింది.
అయ్యో,
మనిషి మనిషి లెక్కనే కాబట్టి
నడవనీకి ఇట్లా వస్తలేదా?
నడుస్తాడు.
చేతన అవుతుంది. ఇంకా నిన్న మొన్న ఇంకా మంచంలో ఉన్నాడంటగా.
బువ్వ తింటున్నాడు చాలు. బువ్వనే మొత్తం బంద్.
సో తను మా తాత అన్నమాట. తాత అంటే సొంత తాత ఏం కాదు, దూరపు చుట్టాలు. సో తాత దగ్గరికి వెళ్ళినప్పుడల్లా, అంటే ఆ విలేజ్కి వెళ్ళినప్పుడల్లా తాత తాత ఎర్ర బస్ తాత అని ఆడుకునేది. సో సడన్గా తనకి నెక్ పైన బ్లాక్ ఎఫెక్ట్ ఉంది కదా, అది క్యాన్సర్ అన్నమాట. క్యాన్సర్ వచ్చేసింది. సో తాత బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాడు. చాలా టైం పడుతుందంట తనేసి మనలాగా అందరిలాగా తిరగాలి అంటే కొద్దిగా టైం పడుతుంది అంట.
సో మళ్ళీ తను లే
సో జల్దీ కోలుకోవాలని నేను ఇట్లా అనుకుంటున్నాను.
అటు ఇటు తిరుగుతావు అయిపోగా కళ్ళ ముంగట చూసుకుని మంచిగా.
నడురి.
మంచిగా ఉండు, సరేనా? బాయ్. గుర్తుపట్టు.
బాయ్ చెప్పు బ్లాక్స్కి, బాయ్ చెప్పు.
మొత్తం వర్షం పడ్డది ఇక్కడ నాకు తెలిసి. మేక మేకది పట్టుకోకాయ. హౌస్ వేర్ హౌస్ దీనికి. ఏ hi, how are you? Come on. Hi. బాతులు కాదు, duck.
Bathroom ducks.
Zoo. Hello hello, excuse me mister uniformless. The smell వస్తుంది అంతా. ఈ కోడి పప్స్, కోడి పప్స్, కోడి పప్స్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏ మేక బయటికి వెళ్ళింది. కమాన్. ఏడాడు? హాయ్ భరత్.
హే గాయస్, చూసారు కదా, గన్ అయితే విజిట్ చేసాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళినాక ఎన్ని అక్షంతాలు ఉన్నాయో మాకైతే. సో నేను ఎంత కష్టపడి తీసాను కదా.
ఆడు చూసినావా?
సో మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Please do like and share and subscribe to my channel. Bye bye.